Hello friends, welcome back to M S R Ayurvedic store. ఈ వీడియోలో మనం వైట్ హెయిర్ గురించి చూడబోతా ఉన్నాం. వయసుతో సంబంధం లేకుండా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, అదేవిధంగా స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు, తమ వయసు కన్నా ముందలగానే వైట్ హెయిర్ సమస్యతో వైట్ హెయిర్ వచ్చి ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీన్ని కవర్ చేయటం కోసం మార్కెట్లో దొరికేటువంటి అనేక రకాల కెమికల్స్ని ఉపయోగించుకుని వాటి ద్వారా అనేక రకాల సైడ్ ఎఫెక్ట్స్కి గురవటం మనం సామాజికంగా గమనిస్తానే ఉన్నాం. ఇదే విధానంలో ఫంక్షన్ ఉందని లేదా బయటికి వెళ్లాల్సి వచ్చిందని వాళ్ళకున్నటువంటి వైట్ హెయిర్ని కవర్ చేయటం కోసం మార్కెట్లో దొరికేటువంటి కెమికల్స్ని ఉపయోగించిన తర్వాత హెయిర్ ఫాల్ అవ్వటం, అదేవిధంగా ఎలర్జీ రావటం, దురదలు రావటం, స్కిన్ అంతా పట్టులాగా రాలటం, ఎరుపు అవ్వటం, వాపులు రావటం, ఇలా మనం చెప్పుకుంటా ఉంటే అనేక రకాల సైడ్ ఎఫెక్ట్స్. కొంతమందికి కనురెప్పలన్నీ వాచిపోయి వాపులు వచ్చేసి కళ్ళు తెరవాలన్నా సరే మంటలు పుట్టడం, ఈ విధంగా అనేక రకాల సైడ్ ఎఫెక్ట్స్తో బాధపడుతూనే ఆ వైట్ హెయిర్ని కవర్ చేయడం కోసం ఈ కెమికల్స్తో కూడిన బ్లాక్ కలర్స్ని ఉపయోగిస్తూ ఉన్నారు. రీసెంట్గా ఒక వ్యక్తి ఇదే విధానంలో బయట దొరికేటువంటి కలర్స్ను ఉపయోగించుకోవటం మూలంగా సైడ్ ఎఫెక్ట్స్తో బాధపడుతూ న్యాచురల్గా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకోకుండా బ్లాక్ హెన్నా కోసం మన దగ్గరకు వచ్చారు. మన దగ్గరకు వచ్చిన తర్వాత ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేని ఈ న్యాచురల్ బ్లాక్ హెన్నా పౌడర్స్ని ఇవ్వటం జరిగింది. ఈ పౌడర్స్ను ఉపయోగించిన తర్వాత ఆయన న్యాచురల్గా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా తన యొక్క వైట్ హెయిర్ని బ్లాక్ చేసుకోవటానికి ఈ న్యాచురల్ బ్లాక్ హెన్నా అనేది ఉపయోగపడిందని ఆయన యొక్క ఫీడ్బ్యాక్ని తెలియజేయటం జరిగింది. అదేవిధంగా గతంలో ఆయన ఉపయోగించినటువంటి కలర్ కన్నా ఇది మెరుగైన ఫలితం ఉందని, గతంలో ఉపయోగించిన కలర్స్ మూలంగా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చినాయి. అదేవిధంగా మనం కలర్ వేసినట్లుగా ఏదో బ్లాక్ పెయింట్ వేసినట్లుగా బాగా కనిపించే విధంగా ఓవర్ కలర్ రావటం, డార్క్ కలర్ రావటం మూలంగా చూసిన వాళ్ళు కూడా ఇతను కలర్ వేసాడనే ఆలోచనలోకి వచ్చే విధంగా డార్క్గా కనిపించిందని చెప్పాడు. మన యొక్క పౌడర్ ఉపయోగించిన తర్వాత న్యాచురల్ విధానంలో హెయిర్ ఏ విధంగా న్యాచురల్గా బ్లాక్ కలర్లో ఉంటుందో ఆ విధంగా న్యాచురల్గా బ్లాక్ కలర్ వచ్చిందని, దానితో పాటుగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్కి గురవ్వకోకుండా ఉండటానికి ఈ న్యాచురల్ బ్లాక్ హెన్నా అనేది మంచి సపోర్ట్గా ఉందని ఆయన యొక్క వ్యక్తిగత అభిప్రాయాన్ని తెలియజేయటం జరిగింది. ఆయన ఉపయోగించిన తర్వాత తన స్నేహితులకి పదుల సంఖ్యలో ఈ బ్లాక్ హెన్నాను పరిచయం చేసి వాళ్ళు కూడా ఉపయోగించుకోవటానికి ఒక మార్గదర్శిగా ఉన్నారు. ఒక మాటలో చెప్పాలంటే ఒక్క వ్యక్తి ద్వారా సుమారుగా వందల మందికి ఈ బ్లాక్ హెన్నాస్ని మనం ప్రతి నెల ఇవ్వటం జరుగుతూ ఉంది. వాళ్ళ ఫ్రెండ్స్లో కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్లో కావచ్చు, అనేక మందికి ఈ బ్లాక్ హెన్నాని ఇప్పటి వరకు పరిచయం చేస్తానే ఉన్నారు. ఒక వ్యక్తి ఉదాహరణ ఇప్పటి వరకు మనం చెప్పుకోవడం జరిగింది. ఇలా వందల సంఖ్యలో అనేక మంది ఉపయోగించి వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్స్ని తెలియజేస్తా ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ న్యాచురల్ బ్లాక్ హెన్నాని ఏ విధంగా ఉపయోగించాలంటే హెయిర్కి తగినంతగా, జుట్టుకి తగినంతగా పౌడర్ని నీటితో పేస్ట్ లాగా చేయవలసి ఉంటుంది. పేస్ట్ లాగా చేసిన తర్వాత ఒక పది నిమిషాల ఉంచి తలకు అప్లై చేయవలసి ఉంటుంది. తలకు అప్లై చేసిన తర్వాత ఒక అరగంట నుంచి యాభై నిమిషాల పాటు ఉంచి తలస్నానం చేయవలసి ఉంటుంది. ఈ విధానంలో ఉపయోగించాలి. కొంతమంది వ్యక్తులు ఈ పౌడర్లో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మిగిలిన పౌడర్స్ని కలపటం మూలంగా రిజల్ట్ అనేది చూడలేకపోయారు. ఇది మీరు గమనించగలరు. మరొక విషయాన్ని కూడా మీరు ఇక్కడ గమనించాలి. సుమారుగా ఐదారు వందల మందికి మనం ఈ పౌడర్ ఇచ్చినట్లయితే వాళ్ళల్లో ఒకరికి కానీ ఇద్దరికి కానీ కొంచెం ఎలర్జీ లాగా రావటాన్ని మనం గమనించాం. ఆ వ్యక్తులను మనం అడిగినప్పుడు వాళ్ళు గోరింతాకు వేసినా సరే వాళ్ళకి ఎలర్జీ రావటం, దురదలు రావటం, అంత సెన్సిటివ్ స్కిన్తో ఉన్న వాళ్ళకి ఒకరిద్దరికి మనం ఎలర్జీ రావటాన్ని, దురద రావటాన్ని గమనించడం జరిగింది. మనం ఇస్తా ఉన్నటువంటి ఈ బ్లాక్ హెన్నా అనేది లెస్ కెమికల్స్తో ఉంటుంది కాబట్టి సామాన్యంగా ఎవరికి ఇబ్బంది ఏమి ఉండదు. చాలా సెన్సిటివ్గా ఉంటారు కొంతమంది. గోరింతాకు వేసినా సరే వాళ్ళకి ఎలర్జీలు రావటం మనం గమనించే వాళ్ళల్లో ఈ పౌడర్ ఉపయోగించినప్పుడు ఆ విధానంలో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈ న్యాచురల్ బ్లాక్ హెన్నా గురించి స్పష్టంగా చెప్పుకోవడం జరిగింది. ఏ విధంగా ఉపయోగించుకోవాలి, గతంలో ఉపయోగించుకున్న వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ ఏంటి, ఇలా అనేక విషయాల గురించి మనం చెప్పుకోవడం జరిగింది. ఈ వీడియోను మనం ఎడ్యుకేషన్ పర్పస్తో రికార్డ్ చేయడం జరిగింది. ఇది మెడికల్ అడ్వైస్ కాదు. ఇంతకు ముందులో మన ఛానల్లో అనేక వీడియోస్ ఉన్నాయి. ఒకసారి కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ వీడియోస్ని కూడా చూసే ప్రయత్నం చేయండి. ఇప్పటికే మన ఛానల్లో ముప్పై రకాల మూలికలతో చేసినటువంటి హెయిర్ ఆయిల్ గురించి చెప్పుకోవడం జరిగింది. అదేవిధంగా పేనుగొరుగుడికి సంబంధించి కావచ్చు, డాండ్రఫ్కి సంబంధించి కావచ్చు, పేలకు సంబంధించి ఈ వీడియోలో మనం చెప్పుకున్నటువంటి వైట్ హెయిర్కి సంబంధించి సపరేట్గా వీడియో చేయటం జరిగింది. ఈ వీడియోలో మనం చెప్పుకున్నటువంటి ఈ బ్లాక్ హెన్నాను ఉపయోగించుకున్న తర్వాత మీరు పొందినటువంటి మార్పుల్ని, మీరు చూసినటువంటి రిజల్ట్ని కామెంట్ సెక్షన్ ద్వారా తెలియజేసినట్లయితే మరో నలుగురికి ఉపయోగపడబోతా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.